ఈ డిసెంబర్ ముగిసే ముందు ఒక క్షణం ఆగండి. ఈ సంవత్సరం ముగిసే ముందు ప్రార్థించండి. ఈ ప్రార్థన మీరు కొత్త కాలంలో అడుగుపెట్టే విధానాన్ని మార్చవచ్చు. హృదయపూర్వకంగా ఈ ప్రార్థన చేయండి. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామములో ఆమేన్. పరలోకపు తండ్రి, కృతజ్ఞతతో నిండిన హృదయంతో నేను నీ సన్నిధికి వస్తున్నాను. ఆనందాల్లోనూ కష్టాల్లోనూ ఈ సంవత్సరం అంతా నాతో ఉండినందుకు నీకు ధన్యవాదాలు. కొన్ని రోజులు ఆనందంగా గడిచాయి, కొన్ని రోజులు బాధాకరంగా గడిచాయి, కానీ వాటన్నిటిలోనూ నీవు నన్ను వదలలేదు. ప్రభువా, నేను బలహీనంగా ఉన్న వేళ నీవే నాకు బలమయ్యావు. నేను అయోమయంలో ఉన్నప్పుడు నీవే నా వెలుగయ్యావు. ఆందోళన నన్ను చుట్టుముట్టినప్పుడు నీవే నాకు శాంతిని ఇచ్చావు. ముందుకు వెళ్లే దారి కనిపించని వేళ నీవే నాకు మార్గం చూపావు. తండ్రి దేవా, ఈ స్థితిలో నేను ఉన్నాను అంటే అది నా బలంతో కాదు, నీవు నాతో నిరంతరం ఉన్నందుకే. నా హృదయం అలసిపోయినప్పుడు అన్నీ వదిలేయాలనిపించింది, కానీ నీ కృప నన్ను నిలబెట్టింది. నీ కరుణ నన్ను రక్షించింది. నీ ప్రేమ నేను ఎప్పుడూ ఒంటరివాడిని కాదని నాకు భరోసా ఇచ్చింది. ఈ డిసెంబర్ ముగిసే వేళ నా ప్రతి భారాన్ని, ప్రతి భయాన్ని, ప్రతి సమాధానం లేని ప్రార్థనను నీ చేతుల్లో ఉంచుతున్నాను. నా హృదయాన్ని శుద్ధి చేయుము, నా విశ్వాసాన్ని నూతనంగా చేయుము, నా ఆశను తిరిగి నిలబెట్టుము. ప్రభువా, నీ చిత్తానికి విరుద్ధమైన ప్రతి ద్వారాన్ని మూసివేయి. నీ శాంతి ప్రవహించే, నీ ఆశీర్వాదాలు పొందే కొత్త ద్వారాలను నాకు అనుగ్రహించు. ప్రభువా, నా గతాన్ని నీకు అప్పగించి, నా వర్తమానాన్ని నీ చేతుల్లో ఉంచి మంచి దినాలు ముందున్నాయని నమ్ముతూ నూతన భవిష్యత్తులో అడుగు పెడుతున్నాను. నేను అనర్హుడినని అనిపించినప్పుడు కూడా నన్ను ప్రేమించినందుకు ధన్యవాదాలు. ఇతరులు వెళ్ళిపోయినప్పుడు కూడా నీవు నా పక్కన నిలిచినందుకు ధన్యవాదాలు. నేను ఇప్పటికీ ఇక్కడ ఉన్నాను అంటే అది నీ వల్లనే. నీకు సమస్త మహిమ, గౌరవం, స్తోత్రం అర్పిస్తున్నాను. యేసు క్రీస్తు యొక్క శక్తివంతమైన నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్. ఈ ప్రార్థన మీ హృదయాన్ని తాకితే విశ్వాసానికి గుర్తుగా కామెంట్లో ఆమేన్ అని రాయండి. ఈ నెల ముగిసే ముందు ఆశ అవసరమైన వారితో ఈ ప్రార్థనను షేర్ చేయండి. దేవుని వాక్యాన్ని వ్యాప్తి చేయడానికి ఈ వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు ప్రార్థనలు, ప్రోత్సాహం, ఆత్మీయ బలానికి faith and hope A J ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా కోసం ప్రార్థిస్తూ, దేవుని సందేశాన్ని పంచుతూ ఛానల్ను సపోర్ట్ చేయండి. మిగిలిన ఈ డిసెంబర్ రోజులను దేవుడు మీకు శాంతితో, అద్భుతాలతో నింపుగాక.